గంటల యాభై నిమిషాలకు కాలిఫోర్నియా సమీపంలోని సముద్ర జలాల్లో ల్యాండింగ్ అయ్యారు. డ్రాగన్ స్పేస్ క్యాప్స్లో భూమి మీదకు చేరుకున్నారు. వ్యోమగాములను ఏడు రోజుల పాటు క్వారంటైన్కు తరలించేందుకు స్పేస్ ఎక్స్ అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక ఐఎస్ఎస్లోని ఏడుగురు సహచర వ్యోమగాములు శుభాంశు బృందానికి ఘనంగా వీడ్కోలు పలికారు. ఆ సందర్భంగా పరస్పర కౌగిలింతలు, కరచాలనాలు ముగిసిన తర్వాత వాతావరణం ఉద్వేగభరితంగా మారిపోయింది. పద్దెనిమిది రోజుల పాటు కలిసి గడిపిన ఆ క్షణాలను అందరూ కూడా ఆనందంగా నెమరు వేసుకున్నారు. ముఖ్యంగా శుభాంశు రుచి చూపిన క్యారెట్ పెసరపప్పు హల్వాను ఎప్పటికీ మర్చిపోలేమని సహచరులు చెప్పుకొచ్చారు. శుభాంశు శుక్లా అంతరిక్ష యాత్ర జూన్ ఇరవై ఐదున ప్రారంభమైంది. అమెరికాలోని నాసా కెన్నెడీ స్పేస్ సెంటర్ నుంచి ఫాల్కన్ నైన్ రాకెట్ ద్వారా శుక్లా బృందం అంతరిక్షంలోనికి వెళ్ళింది. ఇరవై ఎనిమిది గంటల ప్రయాణం తర్వాత అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్లోనికి ప్రవేశించారు. అక్కడ పైలట్ శుక్లా నేతృత్వంలోని గ్రూప్ మొత్తం అరవై రకాల శాస్త్రీయ ప్రయోగాలు నిర్వహించింది. ఇందులో శుక్లా ఒక్కరే స్వయంగా ఏడు ప్రయోగాలు చేశారు.